మరొక్కసారి చెప్పాలంటే మూడు వేల మూడు వందల యాభై ఏడు డిగ్రీస్ ప్రదానం ఈ సంస్థ ప్రస్తుతం నూట ఇరవై ఒక్క ప్రోగ్రామ్స్లో డిగ్రీస్ యూజీ, పీజీ, డిప్లొమాలు, అలాగే డాక్టరల్ సంబంధించిన ఎంఫిల్, పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఇవి డీల్ చేస్తూ ఉంది. ఇది మూడు ముఖ్యమైన పట్టణాల్లో, ఒక విధంగా చెప్పాలంటే ప్రస్తుతం మూడు స్టేట్లలో, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ తెలంగాణ, అలాగే బెంగళూరు కర్ణాటక, మూడు స్టేట్లో ఉంది. ఏడు సంవత్సరాల క్రితం పెట్టిన తర్వాత మొదటి బ్యాచ్ ఐదు సంవత్సరాల క్రితం తమ డిగ్రీలు అందుకోవటం, దానికి సంబంధించి స్నాతకోత్సవం మీ అందరికీ తెలియజేసిన పిమ్మట జరిపాము. అలాగే ప్రతి సంవత్సరం ఎటువంటి ఆటంకాలు కానీ ఏమీ లేకుండా జరుపుతున్నాం. ఇప్పుడు ఐదవ స్నాతకోత్సవం ఈ నెల పదమూడో పదమూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్యన అది నిర్దేశించుకున్నాం. దీ స్నాతకోత్సవంలో యూజీ, పీజీ, ఎంఫిల్, పిహెచ్డికి సంబంధించి ఇంజనీరింగు, సైన్సెస్, అలాగే ఫార్మసీ, మేనేజ్మెంటు, ఇంటర్నేషనల్ బిజినెస్ ఈ ప్రోగ్రామ్స్కు సంబంధించి డిగ్రీలు ప్రదానోత్సవం చేయబోతున్నారు, ప్రదానం చేయబోతున్నారు. డాక్టరేట్ ఇవ్వటం అనేది ఒక యూనివర్సిటీకి అది ఒక గౌరవం కింద భావిస్తుంటాం. అలాగే వారు చేసిన మంచి కృషికి ఒక గుర్తింపు కూడా ఉంటుంది. ఈ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడాను ముగ్గురిని ఎంపిక చేసి వారి ముగ్గురికి కూడా ఆనరరీ డాక్టరేట్ ఇవ్వటానికి అది నిర్ణయం జరిగింది. అందులో మన తెలుగు సినీ దర్శకుడు, ప్రముఖమైన దర్శకుడు ఆయన కె రాఘవేంద్రరావు గారు. ఆయన తెలియని వారంటూ ఎవరు ఉండరు. వారు ఎన్నో చిత్రాలకి దర్శకత్వం వహించటం, అవన్నీ కూడా విజయ డంకాలు మోగించటం, అవన్నీ ఒక ఎత్తు అయితే, ఆధ్యాత్మిక రంగంలో కూడాను అన్నమయ్య, అలాగే శ్రీరామదాస్ గారు ఇలాంటి సినిమాలు కూడా తీసి మన ఇతిహాసాలన్నీ కూడా సముచితమైన స్థానానికి మరింత వాటికి గుర్తింపు తేవటానికి కృషి చేశారు. ఆయనకి డాక్టర్ ఆఫ్ లెటర్స్ ప్రదానం చేయటానికి నిర్ణయించారు. ఆయన కూడా దయతో ఒప్పుకొని ఆ రోజు వచ్చి ఈ పట్టాను పుచ్చుకుంటారు. ఆయన ఆవిడ రెండు రంగాల్లో అత్యున్నతమైన ప్రమాణాలను నెలకొల్పారు. అలాగే అదేంటి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్, ఉమెన్గా ఉండి కొన్ని సంస్థలు కూడా ఆవిడ ఒక సలహా సంప్రదింపుల మీద, ఆవిడ ఇన్వాల్వ్మెంట్ మీద స్థాపించబడిన కళాంజలి అనండి. అలాగే అత్యున్నతమైన మేనేజ్మెంట్ స్కిల్స్తో మార్గదర్శిని ముందుండి నడపటం కానివ్వండి. అంతేకాకుండా ఆవిడ ఎక్కడైనా సరే ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద వర్క్షాప్స్ కానీ సెమినార్స్ కానీ జరుగుతుంటే ఆవిడని గుర్తించి తీసుకువెళ్ళటం, ఆవిడిచ్చే సలహాలు సంప్రదింపుల మూలకాన ఎంతో యువకులు ఆఫ్ లెటర్స్ ఇవ్వటానికి నిర్ణయించారు. ఆవిడ కూడా ఒప్పుకొని మా డిగ్రీని పుచ్చుకోవటానికి పదమూడవ తారీఖు స్నాతకోత్సవానికి కూడా వస్తున్నారు. అలాగే ఇంకొకటి విషయం, మన ఒక వెయ్యి ఏడు వందల పాటలు, అత్యున్నతమైన పాటలు జాతీయ స్థానం స్థాయిలో కూడా బహుమతులు పొంది ఎంతో కృషి చేసి తెలుగు సాహిత్యానికి చేసి ప్రజలకి చాలా చేరువలోకి వెళ్ళి తన రచనల ద్వారా ప్రజల చైతన్యం కూడా తీసుకొచ్చిన సుద్దాల అశోక్ తేజ గారు, వీరికి కూడాను ఈ అత్యున్నతమైన యూనివర్సిటీ తరఫున గుర్తింపుగా డీలిట్ ఇవ్వటానికి నిర్ణయించారు. ఈ విషయంలో ఈ నలుగురికి మేము ఆనరరీ అవినాష్ చంద్ర గారికి ఆయన డిఎస్సి డిగ్రీ ఇస్తున్నాము సైన్సెస్లో, వీళ్ళకి డీలిట్ డిగ్రీ ఇవ్వబోతున్నాము. ఇక మిగిలిన విషయాలకు వస్తే, ఈ సంవత్సరం యూనివర్సిటీ దగ్గర నుంచి పట్టా పుచ్చుకున్న వాళ్ళు అన్ని బ్రాంచెల ఇరవై మంది, మిగిలిన ఐదు వందల మరొకసారి.